దేశంలోనూ రెండో అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర నాగోబా జాతర. ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్ నాగోబా జాతరకు కావలసిన గంగాజలం కోసం మెస్రం వంశీయులు కాలినడకన బయలుదేరారు. ముందుగా కెస్లాపూర్లోని పురాతన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మంచిర్యాల జిల్లాలోని జన్నారం మండలంలోని గోదావరి అస్తల మడుగుకు పాదయాత్రగా పయనమయ్యారు. కాగా ఈ నెల 28 నుంచి జాతర ప్రారంభం కానుంది. జాతర 10 రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. ఈ జాతరకు ఉమ్మడి రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటారు.
గంగాజలం అవసరము. ఆ గోదావరి హస్తిన మడుగుకి ఈరోజు పాదయాత్ర ప్రయాణం చేయడం జరిగింది. ఆ నిర్ణయాన్ని మెస్రం వంశులు ఖచ్చితంగా పాటించాలనేసి మేము నిర్ణయం చేయడం జరిగింది. ఏదైతే గంగాజలం కోసం పాదయాత్రకి నడిచే భక్తులు ఉన్నారో వారు ఖచ్చితంగా తలకి తెల్లటి రుమాల్, తెల్లటి అంగి, తెల్లటి ధోతి మాత్రమే ఉండాలి. ఇది భావితరాలకు సంస్కృతి సాంప్రదాయాన్ని అందించాలనేసి మేము కంకణం కట్టుకున్నాం. అలాగే దానికి అనుగుణంగానే మా వంశ పెద్దల నిర్ణయం ఏంటంటే మనము మెస్ర వంశంలో ఉన్నత స్థాయి చదువు, మంచి చదువు చదివి ఖచ్చితంగా ఉన్నత హోదాల్లో ఉండాలనేసి, మంచి ఉద్యోగాల స్థానం సంపాదించాలని చదివే విద్య.